నీతోనే ఉంటానంట.
లేదండి. ఆమె లేనిది నేను బతకలేనండి.
ఆ?
ఆమె నన్ను
ఏంటిది ఇది?
పరిచయం అయింది.
చేయి తీయమ్మా, ఇది కెమెరా ఉంది ఇక్కడ, ఎక్కడికి వచ్చారో మీకు తెలుస్తుందా?
సరే, పరిచయం అయింది.
నువ్వు ఆయనతోటి చేసిందే తప్పుడు అక్రమ సంబంధం, మళ్ళీ అట్లాంటివి సంబంధాలు ఆయన ఏజ్కి నీ ఏజ్కి తగ్గట్టు. అరే చేయి తీయమ్మా, ఇక్కడ నాకే ఒకలాగుంది. నేను మంచి అమ్మాయిని చూసి పెళ్లి చేసి వాడు ఒక కొడుకుని కనిచ్చి నాకు వంశధరుడు కావాలని అడుగుతుంది.
నేనే వదలను అతన్ని.
ఆ!
ఏం చేస్తావు?
వదలవు. వదలవు.
నేను బతికించుకున్నాను, నా ఇష్టం, ఏమన్నా చేసుకుంటాను, ఏమన్నా చేసుకుంటాను.
ఇంటికొచ్చి ఆ! చేసుకో.
నీ వల్ల ఏమవుతుంది చెప్పండి?
వామ్మో వామ్మో, అరే ఆగమ్మ తల్లి, నువ్వు ఇక్కడ చేస్తారా ఏంది?
ఏమన్నా చేసుకుంటాం, అది మా ఇష్టం.
చులకన కనిపిస్తుందా ఆమెకి ఎదుర్కొని నువ్వు ఇట్లా చేస్తున్నావు, గలీజ్ కనిపిస్తలేదు నీకు అసలు? పిల్లలు అవసరం లేదా?
అవసరం లేదు.
మరి చదువుకున్నాను అంటున్నావు, ఇంజనీర్ చేసినాను అంటున్నావు, ఇదేనా నీకు నేర్పించింది?
బట్టిగా నన్ను వదలంటున్నాడు, నాతో ఉంటానంటున్నాడు.
మొఖం చూసుకో.
మాట్లాడితే ఏజేటి?
ఆ!
ఏజ్లో ఏముంది?
ఏజిదంట.
ఒంట్లో ఒప్పుకుంటారు కానీ ఏజేటి?
పెళ్లి కాని పిల్లోడిని పట్టుకొని.
అందరికీ నమస్తే, నేను మీ Ramya, welcome to our channel. So ఈ రోజు అయితే మన దగ్గరికి వసంత అనే బాధితురాలు రావడం జరిగింది. ఒక ఆలనా పాలనా చూసుకునే ఒక కొడుకు ప్రయోజకుడు కాకుండా 20 ఏండ్లు పెద్ద ఏజ్ ఉన్న ఆ పెద్ద ఆవిడతోటి అక్రమ సంబంధం పెట్టుకున్నాడని, నన్ను మంచిగా చూసుకోవట్లేదని చెప్పి మన దగ్గరికి అయితే తన ఆవేదన తెలపడానికి అయితే రావడం జరిగింది. సో ఏంటి అనేది, ఆమె ఎందుకు ఆ అబ్బాయి అట్లా చేస్తున్నాడు అనేది ఆమె మాటలోనే కనుక్కుందాం. నమస్తే అమ్మా, చెప్పండి మీ పేరు?
నమస్తే అమ్మ. నా పేరు వసంత్ అండి.
వసంత.
ఆ!
చెప్పండి, దేనికోసం వచ్చారు ఇప్పుడు ఇక్కడికి?
మా కొడుకు ఇంట్లోంచి వెళ్ళిపోయిండమ్మ చదువుకోమంటే. సంవత్సరం అయింది. వెళ్ళిపోయి అది గమనించుకున్నాడమ్మ. పెట్టుకొని ఉన్నాడు.
ఆమెతోటి, ఈమెతోటి ఉంటున్నారా?
రమ్మంటే రావట్లేదమ్మా. ఆమె ఎంత ఏజ్ చూడమ్మా, అబ్బాయి ఏజ్ చూడు.
సో
రమ్మంటే రావట్లేదు. ఆ ఒకలాటలో పడిపోయిండు.
ఒక సంవత్సరం రోజుల నుంచి మీరు ఎందుకు పట్టించుకోలేదు మరి రాకుండా ఉంటే ఇంటికి?
దేవులాడిను ఈ మధ్య కానొచ్చిండు.
అంటే మీ చుట్టుపక్కల ఎక్కడ లేదు, బయట వేరే దగ్గర ఉండిపోయాడు.
బయట ఉండిపోయిండు.
చెప్పండి మీ పేరు?
విజయ్ అండి.
విజయ్. చెప్పండి ఏంటి, ఎందుకు వెళ్ళిపోయారు? ఈమెతోటి ఉండాల్సిన పరిస్థితి ఏంటి మీకు? మీ అమ్మ మంచి ఆలనా పాలన ఎందుకు చూసుకోలేకపోతున్నారు? 1 ఇయర్ నుంచి ఎందుకు మీ అమ్మని వదిలేసి బయట ఉంటున్నారు?
మేడం, నాది ఎడ్యుకేషన్ అయిపోయింది.
ఏం చేశారు?
జాబు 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 ఇంజనీరింగ్ చేసి జాబ్ చేయి, జాబ్ చేయి, జాబ్ చేయి అంటే నా చదువుకి పెద్ద జాబ్ రావట్లేదు. అంటే నస పెడుతుంది. ఇంట్లో నస పెడుతుంటే నేను సూసైడ్ ప్రయత్నం కూడా చేశా. ఈమె దెబ్బ తట్టుకోలేక. పాపం ఇంతలోకి ఈవిడ గారు నన్ను
ఏంటండి ఇది?
నన్ను
ఏంటిది ఇది?
పరిచయం అయింది.
చేయి తీయమ్మా, ఇది కెమెరా ఉంది ఇక్కడ, ఎక్కడికి వచ్చారో మీకు తెలుస్తుందా?
సరే, పరిచయం అయింది.
నువ్వు ఆయనతోటి చేసిందే తప్పుడు అక్రమ సంబంధం, మళ్ళీ అట్లాంటివి సంబంధాలు ఆయన ఏజ్కి నీ ఏజ్కి తగ్గట్టు. అరే చేయి తీయమ్మా, ఇక్కడ నాకే ఒకలాగుంది.
అరే మాట్లాడుతుంటే చేతులు పట్టుకుంటారు ఏంది, నాకు అర్థం కాదు.
బుద్ధి ఉందమ్మా? ఆ ఏజీకి ఏమన్నా బుద్ధి ఉందా ఆమెకి?
గలీజ్గా ఉంది. గలీజ్గా ఉంది నీకు. ఇట్లా నీకు అసలు పెళ్ళి పిల్లలు పుట్టి నీకు మనవళ్ళు మనవరాలు కూడా వచ్చి ఉంటారు. నీకు ఈ ఏజ్లో ఆ పెళ్లి కాని అబ్బాయితోటి, ఆ అబ్బాయితోటి ఏంటి ఏజ్ 20 ఏళ్ళు చిన్నోడితోటి నీకేంటి అసలు ఈ సంబంధం ఏంటమ్మా?
మేడం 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 నాకు ఏ
నిన్నే అడుగుతున్నాను.
అతను సావు బతుకుల్లో ఉంటే నేను కాపాడానమ్మా.
ఏడు మాట్లాడుతుంటే చేయి పట్టుకుంటావేంది సిగ్గు లేకపోతే నువ్వు?
చచ్చిపోయే ఇదిలో ఉంటే నేను కాపాడాను.
పాపం ఆమె కాపాడింది.
ఏం చచ్చిపోయే ఇదిలో ఉన్నాడు? ఏం చేసి ఎందుకు అట్లాంటి పరిస్థితి వచ్చింది?
ఉంటే
ఇంట్లోంచి బయటికి వెళ్ళిపోమని వాళ్ళ అమ్మగారు చెప్పారంటమ్మా.
అయితే
చెప్తే ఆయన ఉరి పోసుకుంటుంటే నేను కాపాడి బతికించాను.
నువ్వు కాపాడు, కాపాడిందనేవి కాపాడి వాళ్ళ ఇంటికి తనకి సర్ది చెప్పి వాళ్ళ ఇంటికి తీసుకొని దింపాలి.
కాపాడి
మరి అలా ఎలాగమ్మా?
నువ్వు తీసుకో మీ ఇంట్లో పెట్టుకున్నావా? తను అట్లాంటి సిచ్యువేషన్లో ఉన్నప్పుడు తనకి మంచి చేసి ఏదో హాస్పిటల్లో జాయిన్ చేసి మంచి చేయించి వాళ్ళ ఇంటికి తీసుకొని దింపి వాళ్ళని చేయాలి. అసలు నువ్వు తను తీసుకొని మీ ఇంట్లో పెట్టుకో, మీ ఇంట్లో ఎవరు లేరా?
తను కాపాడుకొని నా ఇంట్లో పెట్టుకున్నానమ్మా.
మీ ఇంట్లో ఎవరు లేరా? అడగలేదా ఇతను ఎందుకు తీసుకొచ్చి పెట్టుకున్నావు ఎందుకనేసి అని?
ఎవరు లేరమ్మా. లేకపోతే నేను పెట్టుకున్నాను, ప్రాణాలు కాపాడాను కదా.
ఏంటి ఎవరు లేరా?
నేను ఉంచుకోనండి, నాకు అందం లేదా అందం లేదా ఏమి లేదు.
ఉంచుకోవడం ఏంటమ్మా, గలీజ్గా మాట్లాడుతున్నావు.
మరి అదే నేను ఆ ప్రాణాలు కాపాడి నా దగ్గర పెట్టుకున్నాను.
కత్తి బుద్ధి ఉండాలి. ఆ వయసు ఎంత, నీ వయసు ఎంత?
బుద్ధు మరి చచ్చిపోయినప్పుడు లేదా?
ఏం చచ్చిపోయేది?
చచ్చిపోతే తను
చచ్చిపోతే నువ్వు
కాదమ్మా, సరే నువ్వు చేసింది
చనిపోతే ఏం చేస్తారు?
దగ్గర చూసి ఒక అమ్మకాడికి పోయి అని
మంచిదే అమ్మా.
మరి అప్పుడు ఇంట్లోంచి
చెప్పాలా?
అమ్మా ఒక నిమిషం, నీ
ఎందుకు తరిమేశారు?
మీ అమ్మకాడికి పోవని చెప్పాలా?
పేరేంటి? నీ పేరేమన్నా?
సంపంగి.
సంపంగి. సంపంగి పేరు తగ్గట్టే ఉంది నీ క్యారెక్టర్. కానీ ఇప్పుడు నువ్వు అన్నావు ఓకే, నువ్వు చేసింది కరెక్ట్ అమ్మా.
అంటే
ఒక ప్రాణాలు పోతున్నప్పుడు నువ్వు కాపాడావు, తనకి మంచి చేయడం చూసుకున్నావు. తను తీసుకెళ్ళి తనకి మంచిగా చెప్పి ఇదిగో మీ అమ్మ నీ కోసం ఇంత బాధపడి ఉంటుంది, ఇంత కష్టపడి ఉంటుంది, నువ్వు ఇట్లా చేయొద్దని చెప్పి నువ్వు అట్లాంటి ఆ అబ్బాయికి నువ్వు చెప్పి పంపించి నువ్వు క్లియర్ చేయాల్సింది వదిలేసి నువ్వు తన ఇంట్లో పెట్టుకొని తనతోటి నువ్వు అక్రమ సంబంధం పెట్టుకోవడం ఎంతవరకు కరెక్ట్?
నేను చాలా చెప్పానమ్మా.
నాకు నువ్వు ఫస్ట్ చేయి తీ తల్లి, చేయి తీ అక్కడ నుంచి. ఎక్కడికి పోలేదు, తను ఇక్కడే ఉన్నాడు, చేయి తీ. ఆ చేతులు పట్టుకోవడం ఏంటి అసలు నాకు అర్థం కాదు.
కాదమ్మా, తన సావు బతుకులో ఉన్నాడు, కాపాడాను, ప్రాణాలు అన్నీ చేశాను. ఏ అయితే తను చెప్పాను, నువ్వు ఇంటికి వెళ్ళంటే మా అమ్మాయి పొమ్మని చెప్పింది ఇంట్లోంచి, నేను అక్కడికి వెళ్ళనని ఆయన చెప్పాడమ్మా.
ఇంట్లోంచి
సరేలే,
అక్కడికి వెళ్ళమంటే నేను మళ్ళీ చచ్చిపోతానని అంటున్నాడు ఆయన.
వెళ్ళిపోమంటే కాదు,
అలాంటప్పుడు నేను ఎలా పంపిస్తాను?
ఏంటి నిన్ను వదిలేసి పోను అంటున్నాడా? నిన్ను వదిలేసి పోను నువ్వు
పోనంటున్నాడమ్మా. పోను, నీతోనే
ఏంటండి ఇది?
లేదండి, ఆమె లేని నేను బతకలేనండి.
ఉంటానంటున్నాడు.
ఆమె లేని నేను బతకలేను. ఏంటంటే నా మొత్తం ఆమె చూసుకుంటుంది పాపం. మా అమ్మగారు వెళ్ళిపో, సూసైడ్ చేసుకో, నువ్వు జాబ్ చేయవు అన్నందుకు ఈమె పాపం దగ్గరుండి
జాబ్ చేయమంటే ఆమెను ఉంచుకోమందా?
కాదండి, ఇప్పుడు ఈమెకి మీకు ఏంటి, ఒక నిమిషం, ఒక నిమిషం, ఈమెకి మీకు ఏంటి రిలేషన్ ఏంటి?
ఆ వయసు ఎంత, నీ వయసు ఎంత?
అంటే ఆమె మిమ్మల్ని ఆదుకున్నదని అంటే ఆమెతోటి కృతజ్ఞతతోటి ఉంటున్నారా, లేకపోతే ఇంకేమైనా మీ ఇద్దరి మధ్యలో రిలేషన్ ఉందా?
ఉంది మేడం. మా అంటే బాగా ఇష్టం మేడం, బాగా ఇష్టపడుతున్నాను.
ఏముంది? ఆమంటే ఇష్టమైందండి. ఆమె ఏజ్ ఏంటి? ఆమెకు మనవలు మనవరాలు ఉన్నట్టున్నారు. ఆమెతోటి ఆమె అంటే మీకు ఇష్టమైంది. మీకు ఏజ్ లేదా? మీకు పెళ్లి కాదా? మీ అమ్మ ఒకటి ఉంది, మీ అమ్మని మాలన పాలన చూసుకోవాలి నువ్వు.
నాకు మంచి చెడ్డ అమ్మగారే ఏదైనా చేసుకొని చావు అని.
అమ్మగారు పొమ్మంటే వెళ్ళిపోతావా? వెళ్ళిపోవటమేనా ఇంట్లోంచి?
అరే ఇప్పుడు అమ్మ అన్నప్పుడు కోపంలో నాలుగు మాటలు అంటారండి, అంత మాత్రానికే ఆమెను వదిలేసి నువ్వు వెళ్ళిపోవడమేనా?
ముసలామని పెట్టుకుంటావా? 50 ఏళ్ళ ముసలామని ఏం పెళ్లి చేసుకోవా నువ్వు? అది పెళ్లి చేసుకోవా?
నీకు అట్లా అనుకుంటా నువ్వు చేసిన చిన్నప్పటి నుంచి నువ్వు చేసినట్టు తప్పులు అన్నిటికీ ఇంకేం చేయాలో చెప్పు.
50 ఏళ్ళ ముసలామె ఇంట్లో ఉంటావా?
ఆమె ఎంత బాధపడాలి?
ఒక మాట ఏదో కోపంలో అన్నదనేసి నీ ఇల్లు వదిలి వెళ్ళిపోయినావు, ఆ పని చేసుకున్నావు, ఏదో కాపాడింది లేదనట్లేదు, బతికావు. ఆమెతోటి ఉండేదని కానీ ఇంటికి వెళ్ళి ఆమె మంచి చెడ్డ చూసుకోవాల్సింది వదిలేసి ఈమెను పట్టుకొని ఈమెతోటి అక్రమ సంబంధం ఉంది, నాకు ఆమంటే ప్రాణం, ఆమంటే ఇష్టం అంటావేంటి? కొంచెమన్నా దిమాకు ఉందా నీకు? బుర్ర పనిచేస్తుందా?
ఇంటికి వచ్చి పెళ్లి చేసేస్తాం.
మళ్ళీ నాకు ఎదురుగానే చేతులు చేతులు పట్టుకుంటున్నారు.
పెళ్ళేమొద్దు, పెళ్ళేమొద్దమ్మ, పెళ్ళేమొద్దు.
పెళ్లి వద్దు, ఆమె ఎందుకు?
పెళ్ళొద్దా? మరి పెళ్లి చేసుకోకుండా ఏం చేద్దాం అనుకుంటున్నావు?
ఆమె ఇక ఆమె దగ్గరే ఉంటా.
ఆమె కొన్నాళ్ళంటే చచ్చిపోద్ది.
ఆమె ఇంకో 10 రోజులు ఉంటే పోతుంది, పోతుంది. అట్లుంది ఆమె.
ఎందుకు పోతానమ్మా?
అర్థమైందా?
ఎందుకు పోతాను?
నువ్వేమైనా ఎంగ్ అనుకుంటున్నావా?
పోవు.
తను చచ్చిపోయేవాడు, నేను బతికించుకున్నాను.
నువ్వేమైనా ఎంగ్ గేల్ అనుకుంటున్నావా ఏంటి?
ఏ నేను ఉండడానికి లేదా?
నువ్వు ఎంత నీ ఏజ్ ఎంత?
ఏ నేను అంత ముసలిదాన్ని అయిపోయి కర్రట్టుకొని నడుస్తున్నానా?
మరి అట్లనే ఉన్నావు కదా, మరి నీ ఏజ్ ఎంత?
ముసలిదానివా? ముసలిదాన్ని
ఒళ్ళొళ్ళాడుతున్నానా?
నీకు మనవడు మనవరాలు లేరా?
కర్రట్టుకుని వంగిపోయి నడుస్తున్నానా?
నీకు మనవలు మనవరాలు లేరా?
నాకు అందం లేదా?
మనవలు మనవరాలు లేరా నీకు?
అందం ఉండబట్టే 20 ఏళ్ళ పిల్లోడిని వేసుకున్నాం వాళ్ళం.
మనవలు మనవరాలు ఎందుకున్నారు? ఉంటే ఓ పిల్లోడు ఉంటే పెళ్లి చేసి పంపించానేమో.
మరి ఇప్పుడు ఆ అబ్బాయికి పెళ్లి పిల్లలు పుట్టలేదా?
ఇంకా పుట్టలేదు.
పుడితే ఇంకా మనవలు మనవరాలు వచ్చినట్టే కదా.
ఏ అయిపోయి 100 ఏళ్ళు అయిపోయాయి నాకు.
ఒకవేళ పుడితే మనవలు మనవరాలు వస్తారు కదా.
తనతో మాట్లాడుకుని తన బుద్ధి చెప్పుకోండి, కానీ నా ఏజ్ గురించి ఎందుకమ్మా అంటున్నారు?
మాట్లాడకమ్మా నువ్వు అసలు తల్లి, నాకు మొత్తం దిమాకు పోతుంది అసలు.
నా ఏజ్ గురించి అన్నాక మీకు లేదు. తను సావు బతుకుల్లో ఉండగా నేను కాపాడుకొని నేను ఇంట్లో పెట్టుకున్నాను.
20 ఏళ్ళ మగోడిని 50 ఏళ్ళ ఆడదాన్ని ఉంచుకుంటా పెట్టుకుంటావు ఇంట్లో.
మరి నువ్వు బయటికి పొమ్మన్నప్పుడు నువ్వు బయటికి పంపించేసావుగా.
బయటికి పొమ్మంటారు
అమ్మా తల్లి అన్నప్పుడు ఒక నిమిషం ఒక నిమిషం ఆగు
సత్తే సావరా పోతే పోరా అని.
కొడుకులు బయటికి పొమ్మంటారు,
తల్లి, ఒక నిమిషం ఆగమ్మా.
సత్తే ఏం చేస్తావు?
తల్లి
లేకపోతాడని.
అప్పుడు చచ్చిపోతే ఏం చేస్తావు?
అన్నాక హలో హలో సంపంగి గారు, సంపంగి గారు ఒక నిమిషం ఆగండి.
ఏం చచ్చిపోతాడు? ఎందుకు చచ్చిపోతాడు? ఎందుకు చచ్చిపోతాడు?
తను వదలడం కాదు, ఇప్పుడు నేనే వదలను అతన్ని. ఏం చేస్తావు?
వదలవు, వదలవు.
నేను బతికించుకున్నాను, నా ఇష్టం.
ఇంటికి వచ్చి
ఏమన్నా చేసుకుంటాను, ఏమన్నా చేసుకుంటాను.
చేసుకో
నీ వల్ల
వామ్మో వామ్మో, అరే
చేసుకో.
ఏమవుతుంది చెప్పండి?
ఆగమ్మా తల్లి, నువ్వు ఇక్కడే చేస్తారా ఏంది?
ఏమన్నా చేసుకుంటాం, అది మా ఇష్టం. ఎక్కడ ఏంటి మీరు అన్న మాటలకి ఇక్కడే చెయ్యాలి.
ఇక్కడే చేస్తారా?
మరి అట్లా మాట్లాడుతున్నారు మీరు.
ఇంత తెగించిన ఆడది ఎక్కడ దొరికిందమ్మా తల్లి.
ఆ రోజు ఊరు పోసుకునే టైంలో ఎవరు కాపాడారు?
అందుకే మరి
అమ్మా నువ్వు కాపాడావు తల్లి, మంచిగా చేసావు, లేదనట్లేదు.
అప్పుడు ఏది కనపడలేదు, అప్పుడు ఏది కనపడలేదు, ఇప్పుడు ఏది కనపడింది?
అంత మాత్రానికి ఏం మాట్లాడుతున్నావు అసలు? చేతులు తీయండి అమ్మా ఫస్ట్ మీరు.
చేతులు తీయవలసిన పనే లేదు మీరు అలాగన్నప్పుడు.
ఒక తల్లి ఉంది ఇక్కడ. అరే నీకు సిగ్గుందయ్యా?
ఎందుకంటాం తల్లి ఉంటే తన ప్రాణాలు పోతే ఏం చేస్తారు?
నీకు సిగ్గుందా అసలు? కొంచెమన్నా బుద్ధి ఉందా నీకు?
కుర్రాడికి ఏం సిగ్గుంటుంది? ఆమెకు ఉండాలి బుద్ధి.
ఒక సంవత్సరం, ఇప్పుడు ఒక
కుర్రోడు
బుద్ధి లేదు, ఏమి
సంవత్సరంలో వచ్చిన
పోయాడు,
లేదు.
ఒక సంవత్సరంలో వచ్చిన ఈమె నీకు ఎక్కువైపోయింది. నిన్ను ఇన్నేళ్ళుగా పెంచి 30, 28 ఏళ్ళుగా పెంచిన ఆమె నీకు అంత చులకన కనిపిస్తుంది.
తల్లి ఎట్ట పోయిందో.
ఆమెకి ఎదురుకోండి నువ్వు ఇట్లా చేస్తున్నావు, గలీజ్ కనిపిస్తలేదు నీకు అసలు? బుద్ధి ఉందా కొంచెమన్నా? ఆ తల్లికి రెస్పెక్ట్ ఇస్తున్నావు నువ్వు?
అందుకే లేకపోతే ఆయనకేముంటది?
తల్లికి రెస్పెక్ట్ ఇస్తే చేతులు తీ ఫస్ట్. తల్లికి రెస్పెక్ట్ ఇవ్వయ్యా.
తల్లికి ఎందుకు ఇస్తాడు?
అరే ఇక్కడ కెమెరాస్ ఉన్నాయి, ఇక్కడ ఇంతమంది ఉన్నాం, నేనున్నాను, నువ్వు అట్లా చేతులు పట్టేసుకుంటున్నావు ఆమెతోటి. మరి చదువుకున్నాను అంటున్నావు, ఇంజనీర్ చేసినాను అంటున్నావు, ఇదేనా నీకు నేర్పించింది?
బాగా ఒళ్ళో వేసుకుంది, ఇంట్లో పెట్టుకుంది.
ఏదైనా ఎక్కడ చేయాలో అక్కడ చేయాలి బాబు. ఇక్కడ నువ్వు ఇట్లా పబ్లిక్లో ఇట్లా చేయకండి. అసలు ఆమె ఏజ్ తోటి చేసిన పనులకే మేము అడుగుతుంటే నువ్వు మళ్ళీ మాకు ఎదురుగానే ఈ పనులు చేస్తున్నావు, పాడు పనులు.
వచ్చేసే ఇంటికి పెళ్లి చేసేస్తా. కాదు, ఇంటికి వచ్చేసే పెళ్లి చేసేస్తా.
వదిలితే వదిలితే వెళ్ళిపోయేటట్టు ఉన్నాడు అమ్మ నీ కొడుకు. ఇప్పుడు ఇక్కడే అన్నీ చేసేటట్టున్నాడు.
పోతాడు. అదే కదా.
ఇప్పుడు నువ్వేమంటావయ్యా? ఇప్పుడు మీ అమ్మకైతే ఇది పరిస్థితి. ఆమె కూడా ఏజ్ అయింది, ఆమె ఆలన పాలన నువ్వే చూసుకోవాలి.
చూసుకుంటా.
మీ నాన్నగారు ఉండి లేక ప్రయోజనం, మీ నాన్నగారు ఉండి లేదు ప్రయోజనం లేదు.
ఈమెను మాత్రం వదిలిపెట్టను.
వదలగాకు.
తలవు తాగుబోతుడు.
ఈమెను మాత్రం ఉండలేను.
ఇంకా ఆమెకి నువ్వు ఉన్నది ఒకటే కొడుకు. ఇంకా ఆమెకి నువ్వు మంచి చెడ్డ చూసుకోవాలా?
చూస్తా.
నువ్వు చూసేది ఏంది మరి? ఈమెతోటి పట్టుకొని ఈమె చేతులు పట్టుకొని మాతోటి ఇట్లా చేస్తున్నావు నువ్వు.
ఆమె కాడుండి నాకేం చూస్తావు నువ్వు? కాదు, ఆమె కాడుండి నాకేం చూస్తావు?
ఇంకేమైనా చూస్తావని ఏంటి మాకు నమ్మకం ఏంటి చెప్పు?
ఏం సంపంగి
చెప్పండి మీరే. ఆ రోజు
చేద్దాం?
మా కొడుకును వదిలేసేయమ్మ, వదిలేయి.
మీరు ఆ రోజు చనిపోతుంటే ఎవరు కాపాడారు
సరిపో కాపాడితే
నువ్వే మీరే.
చెప్పండి మీరే.
కాపాడితే ఇంట్లో పెట్టుకోమనరా?
మరి నన్ను చెప్పమంటారేంటి? మీ ఉద్దేశంలో ఎలా ఉందో చెప్పండి.
కాదు, కాపాడింది ఆమె, మీకు జన్మనిచ్చింది ఈమె కదండి.
సరే, అమ్మని తెచ్చుకొని మన దగ్గర పెట్టుకుందామా?
ఆ,
అది మీ ఇద్దరు ఇష్టం.
మేము రాను.
మీ ఇద్దరు ఒకే చెప్తే నేను ఒకే చెప్తాను.
ఆ, నేను రాను.
వాళ్ళు ఏమంటున్నారు, ఏజు ఆవిడికి నీకు సంబంధం పెట్టి నువ్వు రా నేను పెళ్లి చేస్తానంటుంది ఆవిడ.
అంతే మరి.
అంటుందా లేదా?
మరి ఇంకా మరి నీకు ఇప్పుడు పిల్లలు పుడతారమ్మా?
మరి ఆ రోజు మీరు చనిపోయినప్పుడు ఎవరు
నీకు పిల్లలు పుడతారా?
కాదమ్మా, కాదమ్మా, నీకు ఇప్పుడు పిల్లలు పుడతారా పెళ్లి చేస్తే?
కాపాడారు?
పుడతారా చెప్పు?
నీకు పిల్లలు పుడతారా?
ఏటమ్మా పుట్టకపోతే ఏమైంది?
నీకు ఆపరేషన్ అయిపోలే. ఆపరేషన్ అంటే
పుట్టకపోతే
పుట్టకపోతే ఏమైంది?
తనకి వంశం కావాలి కదమ్మా. తనకి
కాదు, మా సిగ్గు బిడ్డ
మాకు పిల్లలతో పని
ఒకటే కదా కొడుకు,
పుడతావుగా.
లేదు, మాకు పిల్లలతో సంబంధం లేదు,
తనకి ఒకటే కదా కొడుకు.
పిల్లలు వద్దు.
అరే ఏం మాట్లాడుతున్నావు అమ్మా?
మాకు పిల్లలతో సంబంధం లేదు.
ఇప్పుడు ఈమెకు ఒకటే కొడుకు, వాళ్ళకి వంశం కావాలి.
ఆ, పిల్లలు కావద్దు మాకు.
ఒకటే కొడుకు అంటే ఆవిడ పంపించేసింది, ఆయన అవసరం
ఆయన ఒకటే కొడుకు కావాలి.
ఏం పంపిలే.
లేడని.
ఆమె ఇష్టం అమ్మా, ఆమె బిడ్డని చంపుకుంటాది.
ఇప్పుడు నువ్వు మంచిగా ఉన్నాడు అని సంపాదించినాడని ఉద్దేశం చేసి రమ్మంటుంది.
ఆగు ఆగాగు ఆగు ఆగు, చంపేసుకుంటది, ఏమైనా చేసుకుంటది. కనింది ఆమె కదా, ఆమె ఇష్టం ఏమైనా చేస్తుంది.
ఆ రోజునే ఒంటి మీద గుడ్డలు లేకుండా రోడ్డున పడితే నేను కాపాడుకున్నాను.
నువ్వెవరమ్మా అడగడానికి? నువ్వెవరు అడగడానికి?
సావు బతుకుల్లో కాపాడుకొని బతికించుకొని చేసుకున్నాను.
పంపి వాళ్ళు ఏమైనా చేసుకుంటారు, వాళ్ళ బిడ్డని వాళ్ళు చంపుకుంటారు, వాళ్ళు
మరి
అసలు నీకేం
చేసుకుంటారు.
ఆ రోజు
సంబంధం?
ఆమె
చనిపోతే ఎవరిని అడుగుతుంది వచ్చి?
నీకేం సంబంధం? నా బిడ్డను
9 నెలలు మోసింది.
ఎవరిని అడుగుతుంది
చంపుకుంటే నీకేం సంబంధం అంట?
మాట్లాడు, నేను చెప్పేది వింటావేనవా?
చెప్పండి మేడం.
ఇప్పుడు ఆమె కని పెంచింది 9 నెలలు. ఆమెకి చంపుకునే అర్హత ఉంది, ఏమైనా చేసుకునే అర్హత ఉంది, కాపాడుకుంటుంది. అది ఏమైనా చేసుకుంటుంది. ఒక బాధ, ఒక మనసుగా నువ్వు ఒక ఏమంటారు బాధ్యతగా నువ్వు చేసావు, కాపాడవు తన్ని, లేదనట్లేదు, మంచిగా చేసావు. చేసింది ఎట్లా చేయాలో చేసినావు. అక్కడ తీసుకొని పోయి వాళ్ళ ఇంటికి దింపేసి, ఇగో ఇట్లా చేస్తున్నాడమ్మా మీ అబ్బాయిని, ఇట్లా ఇంక మీదట ఏమనకు, ఇట్లా ఏజ్ అయిన అబ్బాయిలు ఇట్లా మాట్లాడితే ఇట్లా చేస్తారు అన్నట్టు ఏదో మంచి చెడ్డ చెప్పి వాళ్ళ ఇంట్లో దింపాలి, దింపాలి.
కాదమ్మా, ఇతనికి ఎంత చెప్పినా వెళ్ళనంటున్నాడు. కావాలంటే మళ్ళీ చనిపోతానంటున్నాడు.
ఇంకెవడే మొగోడు నీ ఏజ్ వాళ్ళు ఇంకెవరు అంకుల్స్ దొరకనట్టుగా నువ్వు ఈ అబ్బాయిని పట్టుకొని తగులుకొని ఈ లైఫ్ని ఎందుకు స్పాయిల్ చేస్తున్నావు?
దొరకరాడు కదమ్మా. తను నేను కాపాడుకొని బతికించుకుంటే నేను వెళ్ళ అమ్మ దగ్గరికి,
నాకు అర్థం కాదు.
ఆ, బతికించినావు
నీతోటే ఉంటాను, పెళ్లి చేసుకోను అంటున్నాడు.
అట్లా చేసినట్టున్నా మరి నువ్వు ఇక్కడే
ఏంది నువ్వు బతికించింది?
ఇప్పుడు నేను లేకపోతే బతకడంట, ఆయన
తను ఇట్లా చేయబట్టుకుంటున్నావు, ఇట్లనే
ఆ,
చనిపోతాడంట.
చేయబట్టుకున్నావు, చేతులు చేతులు కలుపుతున్నావు మరి.
చెప్పు, నేను లేకపోతే చనిపోతాడంట.
ఆ, సరిపోతాడు.
చెప్పవే ఆ మాట చెప్పు. నోటని బెల్లం కొట్టిన రాయలేకున్నా చెప్పాలయ్యా సమాధానం.
మళ్ళా
నన్ను అనిపిస్తున్నావు ఎందుకు?
ఆమె లేని ఉండలేను మేడం.
నేను కష్టపడి నీకు పోషించి ఇంత చేసి నీ జాబ్ ఇప్పించి అన్నీ చేస్తే ఇవాళ ఆడుతో నన్ను మాటలు అనిపిస్తున్నావు.
జాబ్ ఇప్పించినోలే. నా కొడుకు నాకు పంపి, నా కొడుకు నాకు పంపి.
ఇష్టం అంటున్నావు, ఇదేనంటే ఇష్టం? ఏమిష్టం నీకు? నేను పంపనా?
పంపు.
కాదు కాదు,
నేను పంప ఎలా పంపుతాను?
ఒక నిమిషం అమ్మ.
నేను ఎలా పంపుతాను?
ఈమె ఈ ఏజ్ లోనే ఇట్లా ఉందంటే ఈమె యంగ్ ఏజ్ లో ఇంకా ఎంతమందిని ఇట్లా
ఇంక వయసులో ఎట్టుందో.
ఏది అంటావేటమ్మా?
కాపురాలు కూల్చిందో, ఎంతమందిని
ఆ,
నాకు ఎవరూ లేదా?
నాశనం చేసిందో, ఎంతమంది ఏంటి ఏంటిది అంటే
ఏం చేసేస్తున్నా? నాకేమీ లేదు, నాకు ఒంట్లో ఏమీ లేదా? ఏజ్ ఏది అంటున్నావు మాట్లాడితే?
మొఖం చూసుకో
ఒంట్లో
నాకు ఏజ్ ఏమీ ఈ వయసు ఏమీ లేపలేదు.
ఎవరికన్నా.
నాకు వయసు ఉండబట్టుగా అతను సుఖపెట్టబట్టుగా నాన్న వదలంటున్నాడు, నాతో ఉంటానంటున్నాడు.
కాదు, మొఖం చూసుకో.
మాట్లాడితే ఏజ్ ఏజ్లో ఏముంది?
ఆ! ఏజిదమ్మా?
ఒంట్లో ఒప్పుకుంటారు కానీ ఏజేటి?
పెళ్లి కాని పిల్లోడిని పట్టుకొని, పెళ్లి కాని పిల్లోడిని
మీరు అలా మాట్లాడుతున్నారు.
అమ్మ ఏమనబాక.
పట్టుకొని
ఆ?
అమ్మని ఏమనబాక, పెళ్ళాన్ని అనమాను.
అరే అమ్మ ఇప్పుడు గుర్తుకొచ్చిందా నీకు?
నువ్వు నన్ను పెళ్ళానే కదా అంటున్నావు.
నీకు అమ్మ ఇప్పుడు గుర్తుకొచ్చిందా బాబు? ఇన్ని మాటలు గలీజ్గా మాట్లాడుతుంది, నాకు ఒంట్లో లేదు, నాకు బాడీ షేప్ లేదు, ఏమేమో అంటుంది ఆమె.
ఎన్ని అనిపించినాక నేను బతికిచ్చాను,
గలీజ్ మాటలు మాట్లాడుతుంది బాబోయ్ సినిమా.
ఎన్ని అన్నాక బతికిచ్చాను చెప్పు. ఎందుకు చెప్పు?
భవిష్యత్తులో ఎట చేసిందో మరి.
అరే అమ్మా నువ్వు ఆయన ఇక్కడ ఏం చేయకు, నువ్వు వదిలే కాసేపు.
ఏమి చేయి కాదమ్మా, ఎలా చూశానో ఏం చేశానో నాకు తెలుసు, ఆయనకి తెలుసు.
ఏదైనా ఉంటే మీరు బయట పోయి మాట్లాడుకో. అసలు నువ్వు ఏం మాట్లాడుతున్నావు, ఏం చేస్తున్నావు అమ్మా, అసలు నాకు అర్థం కాదు.
మీరు మాట్లాడితే ఏజ్ అంటున్నారు, ఏజ్తో సంబంధం లేదు.
అవునమ్మా, మరి సమాజం అట్లనే అంటది.
లేదు.
ఏం ముసలిదానా కర్రట్టుకొని వణికేస్తున్నానా అల్లలాడతానే?
ఏజ్కి ఏజ్కి సంబంధం లేకుండా రిలేషన్, ఏజ్కి సంబంధం లేకుండా రిలేషన్స్ పెట్టుకుంటే సమాజం ఒప్పుకోదు, ఇట్లానే
నా వయసు ఎంత అన్నది మీకు తెలిసిన ఏజ్ ఏజ్ అంటున్నారు మాట్లాడితే.
కాదు.
మాట్లాడుతుంది.
నీకు పిల్లలు పుడతారా మరి?
పిల్లలు పుట్టకపోతే మేమే పిల్లలు.
పిల్లలు? ఆ!
మాకు అవసరం లేదు, ఆయనకు అవసరం లేదన్నాడు.
ఆ! ఆ!
అన్నీ చెప్పాను,
అవసరం లేదు.
ఏం బాబు నీకు అవసరం
ఆయనదే ఉంది, నాది.
ముందే చెప్పాను అన్నీ,
లేదా?
నాది.
పిల్లలు అవసరం లేదా?
నాకు అవసరం లేదన్నాడు, నేనే
తల్లిని నేను.
ఒక నిమిషం
కావాలన్నాడు.
ఆ!
ఆగమ్మా, నీకు పిల్లలు అవసరం లేదా?
అవసరం లేదు.
ఆ!
అవసరం లేదా?
అవసరం లేదు.
ఏం చాలు.
ఆమె చాలా అమ్మా నీకు ఇట్లాంటి కొడుకు వద్దునే వద్దే తల్లి, నీ దండం పెడతా.
ఆ! ఉంటే చాలు. ఆ! ఎట్ట పుట్టాడో ఏమో తల్లే.
మీరు మళ్ళా మాట్లాడితే ఏజ్ ఏజ్
గలీజ్గా ఇక్కడే సంసారం చేసేటట్టున్నాడు, ఇక్కడే ఒక బిడ్డను కనేటట్టున్నాడు.
ఆ! నిజమే తల్లే, నిజమే.
ఏమేజ్?
బిడ్డను కనడు కానీ ఆమెకు అవకాశం లేకపోయినా కూడా ఇక్కడ గలీజ్ పనులు చేస్తున్నాడు అస్సలు.
అట్ట చేసింది అది. అది ఏం మందులు నూకిందో, ఏం మందులు నూకిందో మరి.
మరి మీరు మాట్లాడి
ఇక్కడే
ఆ!
మాటలు గలీజ్ పని ఇక్కడే చెయ్యాలా?
ఆయన లాగుతున్నాడు, ఈమె లాగుతుంది బాబోయ్.
మరి ఇక్కడే చెయ్యాలమ్మా.
అబ్బో!
నేను
ఏం మందులు
మీరు
అస్సలు
నూకిందో తల్లే.
మాట్లాడితే నన్ను అంటున్నారు కానీ నన్ను
ఏం మందులు నూకినవు?
నేను ఇట్లాంటి కేసు ఎక్కడ చూడలేదు.
చచ్చిపోయిన వాడిని బతికిచ్చానని కూడా కృతజ్ఞత లేదు.
ఏం నువ్వు బతికిచ్చింది?
ఒక నిమిషం, ఒక నిమిషం, నీకు అస్సలు నాకు నిజంగా నవ్వు వస్తుంది,
అట్లా మాట్లాడుతున్నారు.
ఆ!
నాకేం చేయాలో అది అర్థం కావట్లేదు.
ఎందుకు నవ్వు? నవ్వేమి
అదే కదా!
నీకైతే అట్లాంటి కొడుకు వదిలే వద్దమ్మా,
లేదు ఇందులో. ఎంత బాధపడి పెంచానో,
ఆ?
వదిలే వద్దు
ఎంత కష్టపడి చూసానో
ఏం
అట్లాంటి కొడుకు.
నాకు తెలుసు.
వదిలేస్తావమ్మా? ఉన్నది ఒక్కడేను.
చచ్చివాడిని
ఒకడే అని నువ్వు బాధపడుతున్నావు, తనకు ఉండాలి కదా నీ మీద, తనకు ఉండాలి కదా నీ మీద.
ఆ! ఉన్నది ఒక్కడే. ఏడ తగిలించుకుందో మరి.
ఏడ తగిలేనా బతికించినాక తగిలేను, నీ
ఏం మందులు వేసినావు?
ఓ అమ్మా, ఓ సంపంగి ఆగు కాసేపు, నీ పని
కొడుకుని బతికించినాక.
ఏం మందులు వేసినావు?
అయిపోయింది. ఒక నిమిషం ఆగు, నీ పని అయిపోయింది.
ఏం మందులు వేసాను?
ఆ!
ఓయ్
వేసి ఉంటావు మరి మందులు.
ఆ మందు ఏదో నువ్వే పెట్టుకొని తీసుకెళ్ళి మరి వస్తేనే.
ఆ!
నీకే చెప్పేది, ఆగు ఒక నిమిషం, నీ పని అయిపోయింది, కాసేపు మాట్లాడుకున్నావు ఆగు, వాళ్ళిద్దరితో మాట్లాడాలి, అర్థమైందా?
మాట్లాడండి అమ్మా. సరే
నువ్వు మాట్లాడిన చాలు, అసలు నిన్ను మాట్లాడించింది ఇంతసేపు ఎక్కువ, నువ్వు మాట్లాడేది తక్కువ మాట్లాడిగా.
సరే అమ్మ, మాట్లాడండి. సరే.
చెప్పండి.
ఇప్పుడు మీ తల్లి బాధపడుతుందండి, నాకు ఉన్నది ఒకటే కొడుకు, నాకు నా కొడుకు కావాలి, నేను మంచి అమ్మాయిని చూసి పెళ్లి చేసి వాడు ఒక కొడుకుని కానిచ్చి నాకు వంశోధరుడు కావాలని అడుగుతుంది. మరి దీనికి మీ సమాధానం ఏంటి?
మంచి పిల్లని చూసి పెళ్లి చేస్తారా రా నాయన?
ఇంక మీద మిమ్మల్ని ఏం అనదు.
రా.
ఆమె తల్లిగా ఉంటే ఒక బాధ ఉంటే ఏదైనా ఒక మాట అంటదండి, అంత మాత్రానికి ఏం లేదు.
నేనేమన్నురా? ఆ! ఏమన్నా దాన్ని వదిలేసిరా.
ఆమె ఈ రోజు ఉండేవాళ్ళు ఇప్పుడు మధ్యలో వచ్చిన వాళ్ళు మధ్యలోనే పోతారు. ఎప్పుడు కూడా తల్లి అయినా పెళ్ళామైనా ఎప్పటికీ శాశ్వతంగా ఉండరు, అది గుర్తుపెట్టుకోండి ఫస్ట్.
ఆ! మంచి పిల్లని చూసి పెళ్లి చేస్తారా?
ఇప్పుడు మధ్యలో వచ్చిన ఇట్లాంటి రిలేషన్స్ అంతా మధ్యలోనే పోతారు, డబ్బు ఉన్న రోజులు ఉంటారు, మిగతా రోజులు వదిలేసి పోతారు.
అంతే.
ఓకేనా?
ఇప్పుడు ఉద్యోగం చేస్తున్నావు కాబట్టి
ఏ ఎక్కడ పోతాడో, ఎక్కడ
ఒక నిమిషం
ఉందంటుంది.
పోతాడు? పెళ్ళి ఎందుకు
ఆ!
ఆగమ్మా, నువ్వు
చేస్తా?
ఎందుకు
నువ్వు పెళ్లి
మాట్లాడబాక, ఒక
చేయను?
చేయనా ఒప్పుకోను నేను.
ఎందుకు చేయను?
నువ్వు పెళ్లి చేయనా ఒప్పుకోను.
ఆ! ఎందుకు చేయను?
నువ్వెవరివే ఒప్పుకోపోవడానికి?
తీసుకెళ్ళి చేయి పెళ్ళి, ఎలా చేస్తావో
అమ్మ ఏమన్నా
కోర్టుకు
చూస్తా.
ఉంటే కొట్టేస్తానండి.
లాగేస్తా నేను పోలీస్ స్టేషన్ రా.
తీసుకెళ్ళి చేయి పెళ్ళి, ఎలా చేస్తావో చూస్తా.
ఏందిరా?
తీసుకెళ్ళి పెళ్లి చేయి చూస్తాను.
ఆగమ్మా, ఆగు, ఆగు.
పీకుతా.
తీసుకెళ్ళి ఎలా చేస్తావు చేయి పెళ్ళి, పైకి లేస్తుంది.
ఏంది? ఆగు, ఎందుకు పైకి నువ్వు అసలు?
పనికి నీకు తెలవదా ఎంత ఏజీ ఉంది?
ఆగు, ఆగు.
ఏమి ఏ ఏజ్ ఎందుకు?
పనికి మాలిందానా?
ఏజ్ ఎందుకు నీకు?
ఏంటి?
నువ్వు కూర్చో, మనం కూర్చో.
కూకో అలాగా, అలా కూర్చో.
ఎక్కడ కూర్చో, పళ్ళు రాలుతాయి
ఏయ్,
అమ్మని ఏమను బాక.
అట్నే.
ఎవరికి రాలుతాయి? నీకే రాలుతాయి పళ్ళు, నీకు రాలుతాయి పళ్ళు.
నేను రాలగొట్టలేదు నీ పళ్ళు.
అమ్మనేమను బాక.
నోరు మూసుకొని కూర్చో అలాగా.
నేను రాలగొట్టలేదు నీ పళ్ళు.
నీ వయసు ఎంత వయసు?
అమ్మనేమను బాక.
ఆగమా, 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 ఒక నిమిషం
ఏ ఆవిడ లెగుతుంటే నన్ను ఆగమంటావేటమ్మా?
సంపంగి,
ఆగు.
ఆవిడ చెప్పు.
నేను రాలగొడతా ఇప్పుడు.
సంపంగి, అమ్మనేమను బాక.
ఇప్పుడు వాళ్ళ ఇంటికి నేను వెళ్ళానా?
ఆమె మీదకు నువ్వు ఎలా, ఆమె మీదకి వెళ్ళి ఇది నీకు లేదు.
నా దగ్గరికి వాళ్ళ కొడుకు వచ్చాడా? కాదు మేడం, వాళ్ళ కొడుకు నా దగ్గరికి వచ్చాడా? నేను వాళ్ళ ఇంటికి వెళ్ళానా?
ఇప్పుడు నేను చెప్పేది వింటా వినవా? నేను చెప్పేది వింటా వినవా?
మరి లెగుతుంది కదా కొట్టనని.
మరి నువ్వెందుకు కొడతావు ఆమెని?
కొట్టటం కాదు,
ఆమెని కొట్టాల్సిన అర్హత నీకు లేవు నేను చెప్తున్నా.
మరి ఆవిడ లెగిసి రావాలని మీదకి, నేను ఇక్కడ ఉంటే నా మీదకి
ఆమెను నువ్వు కొట్టే అర్హత లేదు.
నాలుగు
వస్తుంది.
ఆమె మీదకు నువ్వు లేసావు ఫస్ట్.
పీకుతా.
నువ్వు ఆమెను కొట్టే అర్హత నీకు లేదు, నీకు లేదు అసలు.
అలా కాదమ్మా, ఏమన్నా ఉంటే ఆవిడ కొడుకుని అనుకోవాలి, నన్ను
ఏంటయ్యా మీ అమ్మను కొట్టడానికి వెళ్తే నువ్వు గమ్మున కూర్చున్నావు?
సంపంగి ఆపుతున్నాను మేడం.
అనకూడదు.
ఏం ఆపుతున్నావు?
సంపంగి ఆగు, ఆవేశపడబాక,
అబ్బా నోరు రుద్దు.
ఏమాగు ఏమాగు, నన్ను మధ్యలో వాళ్ళ దగ్గర అనిపిస్తున్నావు.
ఆగు సంపంగి. సరే ఏమనదులే, ఆమె పెద్ద ఆమె కదా,
సంపంగి ఆగంట, భుజాలు రుద్దుతున్నాడు.
నీకంతా చేసి పెడితే నన్ను
ఏ ఇట్లాంటి
అంతే.
బతికిస్తే ఇలా చేసి వాళ్ళకి
కొడుకు వద్దమ్మా నీకు అస్సలు వద్దు.
పోనీ
అప్పచెప్తున్నావు.
సరే
వాళ్ళతో కొట్టిస్తావా నువ్వు?
ఇట్లాంటి కొడుకు వద్దు.
పోనీ వెళ్ళిపోనీ.
సరే పోనీ
ఇదేనా నీ ఇష్టం?
ఇట్లాంటి మాయలో
పోనీ
ఏమిట్టది?
పడ్డాడంటే వాడికి
అమ్మ,
ఇదే ఇష్టం?
ఇక్కడికి వచ్చినా వేరే వస్తుంది.
అబ్బో పోనీలే సంపంగి,
దాని మాయలో పడిపోయింది.
ఏ అబ్బా,
పోనీలే, అమ్మ కాదు
అది కొట్టబోతుంది.
మరి కొట్టబోతుందంటే మరి ఎలా చేశానో అడగాలి.
ఏమని కాకంటే ఏంది ఎలా చేసావు?
అరే పైకి పైకి ఎగురుతున్నావు, పైకి పైకి ఎగురుతావు.
తిన్నవాడాగా గోరుముద్దలు ఎట్టప్పుడా నీ అమ్మ ఎట్టిందేటి?
అబ్బో
నేను ఎట్టప్పుడా నీకు గోరుముద్దలు ఎట్లా తినిపించరా?
వామ్మో, కోడలు కొడుతుంది.
తినిపించు.
మరి ఎందుకు నీ అమ్మతో కొట్టిస్తున్నా చూత చేస్తుంది
గోరు ముద్దలేం పెట్టొద్దు.
సరే సంపంగి పెద్దవాం కదా, ఆమె అంటది కానీ ఆవేశపడదు.
నీ అమ్మ. పెద్దమైతే అంటది, ఎందుకంటది?
ఇది నాకేదో డైలాగ్ గుర్తుకొస్తుంది ఏదో సినిమాలో, సరోజ ఆగు సరోజ వద్దు సరోజ అన్నట్టుంది ఇది. నువ్వు అనేది సంపంగి
రెండు పీకితే అప్పుడు
పెళ్లి
సంపంగి అని చేతులు రుద్దుతున్నావు,
అర్థమైద్ది.
చేస్తుందంటే మరి చేస్తావా?
ఏంటండి ఇది?
రెండు పీకితే అప్పుడు అర్థమైద్ది.
సరే కానీ ఆమె పెద్దమ్మ అంటది, అన్నప్పుడు చేసుకుంటుంది.
అంటే చేసుకుంటావా పెళ్ళి?
ఆ కొడుకు వేసుకొని పోయినావు అంతా ఏంది?
మరి నన్ను ఏం చేస్తావు?
యాడికి పోతావు నువ్వు? అక్కడే ఉంటావులే, అక్కడే ఉంటావు కదా, నువ్వు యాడికి పోవులే.
అన్ని వదులుకొని ఉంటున్నారు కదా నీ గురించి.
కానీ
ఏడపోతాను, నువ్వు పెళ్ళి ఆడతావు అయితే వెళ్ళి. పెళ్ళి ఆడతావు.
హలో
పెళ్ళి ఆడతావా?
ఆడలే ఇప్పుడే, తొందరపడబాక.
మరి అది చెప్పు సమాధానం. నువ్వు కాదు నన్ను వదిలేళ్ళు, ఉంటుంది నీకు.
నువ్వు లేసి అక్కడికి వెళ్ళు, నువ్వు ఇక్కడికి రా, నువ్వు లేసెళ్ళు, నువ్వు రా ఇంటికి రా.
లేదు అక్కడే కూకో, అక్కడే కూకో,
ఓయ్
చంప చల్లని పగలగొడతా, ఏమనుకుంటావు?
అక్కడే కూకో. కాదు మేడం,
నోరు మూయ్.
అదేంటి మేడం ఆయన అలా పంపేశారు?
నోరు మూయి అన్న, నోరు మూయి, నోరు మూయిగా.
అతను అక్కడ తీసుకుపోరేంటి మేడం? మీరు ఇక్కడ కూకోండి అయితేనే.
లేచి ఇంకా చాలా ఆపు, ఇంకా చాలా ఆపు.
అదేంటి మేడం, ఇక్కడ ఆయన్ని నన్ను ఇక్కడ తీసేస్తారా ఏంటి?
నోరు మూయిగా. ఏడ తీస్తాం, నువ్వు ఇట్లానే చేస్తే ఏడ తీస్తాం.
ఇడదీస్తే నేను ఇడిపోలేను, నేను వదులుతానా?
రుద్దుతావు, గోకుతావు, ఏంటిది?
ఏడబడతాను పట్టుకొని నేను వదలనా?
వదలవు.
బతికించేదాన్ని ఎందుకు వదులుతాను?
బతికించింది.
కావాలనే కదా బతికించుకున్నాను.
ఏంది నువ్వు బతికించింది?
ఏంటయ్యా అసలు? కాసేపు మాట్లాడకమ్మా నువ్వు. ఏంటి అసలు ఇదేంటి?
ఏంది
కానీ ఒక టైంలో నన్ను కాపాడింది, నాకు మంచి మంచి.
అవునయ్యా, కృతజ్ఞత ఉండాలి. ఇంత ఘోరంగానా?
ఇంత ఘోరంగా నా దాని ఇంట్లో పంపిస్తాను.
ఇటు కెమెరాలు ఉన్నాయి, ఇంతమంది ఉన్నారు, ప్రేక్షకులు చూస్తారని కూడా లేకుండా చేతులు పట్టుదోడు రుద్దడం, నువ్వేమో సంపంగి అనడం, ఏంటి ఇవన్నీ?
సరే
సంపంగి సంపంగి పేరుకు తగ్గట్టే ఉంది.
ఎలా ఉండమంటావు?
అసలు మీ అమ్మ మీదకి వెళ్తుండే నీకు కొంచెమన్నా బుర్రలో కొంచెమన్నా
ఎలా ఉండమంటావు?
ఎలా ఉండమంటే ఏంది?
ఏమైనా అయిందా నీకు?
ఎలా ఉండమంటావు?
ఎంత వయసు నీది? ఎంత వయసు?
వయసు ఎందుకు? వయసుతో సంబంధం ఏముంది?
వయసు ఎందుకు?
ఏది వయసుతో సంబంధమా?
పిల్లోడిని పెట్టుకొని ఇంట్లో పెట్టుకుంటావా?
ఆ పిల్లోడు ఏమి ఎరగడు, నంగ పిడత ఏమి చేత అవదు.
ఒకసారి ఆమె మాట్లాడేస్తావా?
పిల్లోడనే నేను ఇంతదాన్ని అట్టుకున్నా ఏలాడుతున్నాడు.
సంపంగి
మెత్తగా
తీరు మీ అమ్మ మరి పక్కకు పంపావుగా మీ అమ్మని.
ఆగు సంపంగి, గొడవ
ఆ?
నువ్వేమైనా కట్టుకున్న పెళ్ళానివా?
పెట్టబాక.
కొట్టమని
అమ్మ కదా.
నువ్వేమైనా కట్టుకున్న పెళ్ళానివా?
కొట్టమని పక్కకు పంపావు కదా.
నువ్వేమన్నా కట్టుకున్న పెళ్ళానివా?
మీరేంటి మేడం కూర్చోండి.
నువ్వేమన్నా నువ్వు కట్టుకున్న పెళ్ళానివా?
మేడం మీరు ఎలా పోటాలు ఎత్తున్నారు, మీరు కూకొని మాట్లాడండి.
ఏంది ఆ మొగుడిని ఆపినట్టుగా ఆపు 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 ఆపు, నువ్వు ఆపు, కాసేపు
మీరు లేస్తే నేను లేగాల, మీరు కూర్చోండి మేడం, మీరు
ఆపు.
మాట్లాడుకుని ఆపు, ఆపు,
కూర్చోండి.
ఆ! ఏ పీకుతారండి అట్నే చంపకేసి.
మాట్లాడుకుని ఆపు.
ఆ!
ఎందుకు ఇలా చూడు మీ అమ్మ
ఏంటా?
అరే ఏమైనా కట్టుకున్న
సరే
కొట్టమని కొడుతుంది.
పెళ్ళంలాగా చెప్తున్నావు, మొగుడు చెప్పినట్టు.
సరే కానీ కొడితే కొట్టిందిలే కానీ ఒక దెబ్బ కదా.
ఏ కొడితే కొట్టిందా?
వేస్ట్ మొహం దానా
ఆ!
అందుకనే గొర్రె తినేవాడివి,
మాట్లాడుతుంది అంత అబద్ధం
సంపంగి ఆగు ఆగు
మోపులు వండే కొడుకు తినేవాడు కదా.
షో.
ఆగు ఆగువే ఆగు.
కాదు, నువ్వు చేసే పని కొట్టరా?
నువ్వు చెప్పు బుద్ధి లేనోడా, మీ వాళ్ళ
చెప్తాలే.
ఫస్ట్ ఆమె తీసుకో, బయట తీసుకోపోయి, బయట వదిలేసా.
ఒకసారి లేకపోతే ఎందుకు వస్తుంది?
రా సంపంగి, దా దా బయటికి రా.
ఫస్ట్ ఆమె బయట దింపు.
నిన్ను బాధాలా, నిన్ను నాలుగు బాధతేనా?
పద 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 సంపంగి, పద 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 సంపంగి.
ఏ ఎక్కడికి పోతా, ఎక్కడికి రాను? నీ అంశం కొట్టిస్తావా?
అబ్బో అబ్బో
నీ అంశం కొట్టిస్తావా?
అరే
అబ్బో అబ్బో అబ్బో
ఎందుకు కొట్టిస్తా?
ఏందమ్మా నువ్వు?
అబ్బో అబ్బో సరే సరే ఉండు
ఉన్నాడు మేడం, మీకు తెలీదు
ఏ ఆపు,
ఉండు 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 ఉండు.
ఆ సంగతి మీకు తెలదు.
ఏంటది లొల్లి స్వామి?
ఏ కొడతావా కొడుకుని? ఆ?
ఈమె తాగొచ్చినట్టుంది, తాగొచ్చినట్టుంది,
కాదు మేడం, మీకు తెలదు మేడం.
ఆగు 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 ఆగు.
ఈమె
వదిలే వదిలే
మీరు ఊరుకోండి,
తాగొచ్చినట్టుంది,
వదిలే వదిలే
మీకెందుకు?
మా కొడుకుని కొడతావా?
వదిలే వదిలే వదిలే.
అమ్మ నీ కొడుకు అయితే చచ్చిపోతే ఏం చేస్తా? నీ కొడుకు అయితే ఇవాళ నీ కొడుకు
తాగొచ్చినట్టున్నావు.
చచ్చిపోతాడు, ఏడ
వచ్చాడా?
ఏం నాకు
చచ్చిపోవాలా?
ఇవాళ నీ కొడుకు వచ్చాడా?
అలవాట్లేదులే మేడం.
ఆ!
ఇవాళ కొడుకు
ఏ
ఏంటి అలవాట్లేదు? ఫస్ట్
వచ్చాడు నీకు.
గబక్కని ఏదో
నువ్వు వెళ్ళిపోయా, అసలు అవసరం లేదు, కూర్చో. నువ్వు
గబక్కని
కూర్చో.
తాగొచ్చినట్టున్నావేంటి?
ఏటమ్మా ఏ తాగుతాను నేను అడగండి.
నువ్వు నిజంగా నా మాట వింటావా వినవా? సరే, నా మాట వింటా వినవా?
ఆడే తాగడం, నేను తాగుతాను.
నా మాట వింటావా వినవా?
చెప్పండి.
కాసేపు గమ్ముగా ఉంటావా లేదా?
ఉంటాను.
నీకన్నా ముందుగా అతనికి ఎవరు ముందు కదా?
వాళ్ళ అమ్మాయి ముందమ్మా.
వాళ్ళిద్దరితో నేను కాసేపు మాట్లాడిన తర్వాత నీతో మాట్లాడతా.
సరే
ఇంకొక నిమిషం నువ్వు ఎక్కువగా అరిచినావు అనుకో, బయట తరిమేస్తా చెప్తున్నా.
మాట్లాడు. సరే మాట్లాడు.
చెప్పయ్యా, ఇప్పుడు ఏంటి మీ అమ్మ దగ్గరికి వెళ్దాం అనుకుంటున్నావు, ఆమెను వదిలేసి నువ్వు పెళ్లి చేసుకుని పిల్లలు కానీ ఆమెకి ఏదైనా మంచి ఆలన పాలన చూసుకునేది కరెక్ట్. సమాజం అదే ఒప్పుకుంటుంది. ఇట్లా ఏజ్ అయిన వాళ్ళతో నువ్వు పెళ్లి కాకుండా ఉంటే మీ బంధువులు కూడా మీ రిలేషన్ కూడా ఇట్లాంటి ఆమెతోటి ఉంటే ఒకసారి ఆలోచన చేయి, మీ అమ్మకి ఎంత అవమానం. అప్పుడు మీ అమ్మ ఏమైనా చేసుకుని ఏదైనా అయిపోతే పరిస్థితి ఏంటి? దానికి కారణం నువ్వే కదా అవుతావు. మరి దాని గురించి ఆలోచించాలి కదా.
సస్తే ఏమకేమో ఆయనకేమో సస్తే.
ఇప్పుడు నువ్వు సంతోషం చూస్తు, ఒక నిమిషం ఆగమ్మా. ఇప్పుడు సంతోషం చూస్తున్నావు, ఇప్పుడుండే హ్యాపీగా చూస్తున్నావు, తర్వాత నువ్వు ఫ్యూచర్లో ఆలోచిస్తున్నావా?
తొందరపాటు.
తొందరపాటు ఎప్పటికీ అది ఇప్పుడు ఉండే సంతోషం లైఫ్ లాంగ్ ఉండదు.
ఇప్పుడు నా చదువు నాకు అబ్బింది ఏంటంటే, అమ్మా నీ మాటే వింటానమ్మా, కానీ ఇంకా సంపంగి.
ఆ! వచ్చేసేయి, పెళ్లి చేస్తా దానికి ఆడొద్దు, ముసలిదయిపోయింది. ఆ!
ఏంటి మీ అమ్మకాడ పోయి పెళ్లి చేసుకుంటావా?
వదిలేసి ఆమెని పంపించేసి.
నువ్వు పెళ్లి ఎలా చేసుకుంటావు? నన్ను వదిలేసి నా బట్టి నిన్ను ఇలా పెట్టి ఇలా చూస్తే ఇప్పుడు పెళ్లి చేసుకుంటావా?
సరే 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 ఓ కొంచెం
ఎలా పెళ్లి చేసుకుంటారు?
ఆగమ్మా,
ఉండరా? పెళ్లి చేసుకుంటాడట. ఏ పెళ్లి చేసుకుంటాడట?
సంపంగి సంపంగి ఉండు
బయట పో అసలు ఫస్ట్,
పెళ్లి చేసుకుంటాడట.
ఆగు.
బయట పో ఫస్ట్.
ఇప్పుడు పెళ్లి ఎందుకు చేసుకుంటాడో చెప్తాను నా సంగతి.
ఏ పాడుకో, కూతురు వస్తాయి నాకు, ఇక పెద్ద చిన్న లేకుండా చేస్తుంది.
ఆ!
ఇష్టం ఉంది.
ఏదో పొరపాటు జరిగిపోయింది మేడం.
ఇట్లాంటి ఆవిడతోటి నువ్వేం రొమాన్స్ చేసావా?
ఆ!
ఏదో తల కాసి, తలకి బుర్ర పని చేయక గబక్కన
ఇట్లా ఈమె టార్చర్ భరించలేక ఆమెతోటి ఉంటున్నావా?
మరి అట్టనే జరిగింది.
ఏం టార్చర్ పెట్టినామమ్మా? మేమేం పెట్టలే.
మిమ్మల్ని కాదమ్మా, ఆమెని.
ఆ! దాన్ని ఏం మూల మందు
హ్మ్.
బాబోయ్ మీకు దండం స్వామి.
తినిందో.
ఆమె ఇట్లాంటి గయ్యాలుగా ఉంది స్వామి. ఆమెతోటి ఇన్ని రోజులు ఒక సంవత్సరం ఎట్లా భరించడం ఆమెతోటి?
ఇంట్లో బానే ఉంటది మేడం. బయటకొచ్చినాక ఇంత ఆ!
అవునా?
ఇంట్లో బాగానే ఉంటదండి.
అమ్మని చూడంగాల్నే ఆమెకేందో.
నాకు అసలు మైండ్ మొత్తం ఏం మాట్లాడాలో తెలియట్లేదు. ఫస్ట్ అయితే నువ్వైతే మీ అమ్మతోటి ఉండి ట్రై చేయి.
హ్మ్.
ఈ సమాజం అస్సలు ఒప్పుకోదు. నువ్వు ఆమెతోటి ఉండడం కరెక్ట్ కాదు. అర్థమైందా?
మంచిగా పెళ్లి చేస్తాం
నువ్వు
Okay madam.
Madam.
చదువుకున్నావు, నీకు చెప్పాల్సిన అవసరం లేదు. నీకు ఆల్రెడీ మైండ్ ఉంది, నువ్వు ఆలోచించగలవు. సో మీ అమ్మ ఆళ్ళ పాలన చూసుకోవడం కరెక్ట్. ఆమె చెప్పిన వాళ్ళు చేసుకొని ఏదో పిల్లలు కనుక్కొని మంచిగా ఉండడం చూడు. ఆమె ఏమైనా ఇబ్బంది పడితే మేము చూసుకుంటాం.
Okay madam.
ఆమెకి మెంటల్ ఎక్కినట్టుంది, మెంటల్ హాస్పిటల్ జాయిన్ చేపిస్తాం.
మెంటల్ది.
మెంటల్దే ఇంతసేపు పెద్ద రచ్చ రచ్చ చేసేసింది ఇక్కడ మొత్తం స్టూడియో మొత్తం.
నన్ను మళ్ళీ హ్మ్.
ఆమె మెంటల్ హాస్పిటల్లో జాయిన్ చేసేద్దాము. మీ ఏదైనా ప్రాబ్లం ఏంటంటే ఆమెకి మేము చూసుకుంటాం, స్టేషన్లో కంప్లైంట్ ఇచ్చి ఏదో ఒకటి చేస్తాము. ఆమె సైడ్ నుంచి అయితే మీకు ప్రాబ్లం రానికుండా మేము చూసుకుంటాం.
Okay.
మీ అమ్మ చెప్పినట్టు విని ఏదో పెళ్లి చేసుకొని ఆమె ఆళ్ళ పాలన చూసుకోవడం కరెక్ట్ అండి.
Okay madam.
ఓకేనా?
Okay madam.
ఇది ఇంక మీదట ఆమెకు ఫోన్ చేయడాలు, ఆమెతో మాట్లాడాలు అవన్నీ చేయకండి.
చెప్పారు కదా! ఏం పెద్దలందరూ చెప్పారన్నప్పుడు
ఏంది మీలాంటి వాళ్ళని కానీ పెద్ద చేసి ఇట్లాంటి తల్లి ఎట్లాంటి ఎంతెంతమంది తల్లులు ఇట్లా బాధపడుతుంటారు చెప్పండి. ఇట్లాంటి మాయలలో పడిపోవడం, అసలు ముసలావిడతోటి మాయలు పడారని నాకు అర్థం కాదు.
ఏదో జరిగిపోయింది.
సో ఇదే ఇంక మీదటైతే మీరు కరెక్ట్గా ఉండి ఆమె మంచి చెడ్డ చూసుకొని వెళ్ళాడు కూర్చోండి, ఆమెను తీసుకొని వెళ్ళండి మంచిగా, ఆమెతోటే ఉండండి.
Okay.
ఇంకా ఆమెను వదిలేసి ఆమెతోటి మీ బయట ఆమెతోటి మీరు వచ్చినా కూడా కూర్చో, ఆమెతోటి వెళ్ళు, ఆమెను తీసుకొని వెళ్ళు.
Okay madam. Okay.
ఆమె మీకు బయట ఏమైనా ఇబ్బంది పెట్టిందంటే మా వాళ్ళు ఉన్నారు చూసుకుంటారు, మీకేం Problem రాదు.
Okay madam.
ఏదో ఆమె చేసిన దానికి హెల్ప్కి ఏమైనా కావాలంటే మీరు చేయాలనుకుంటే చేయండి హెల్ప్, కానీ అట్లాంటి ఆమెను తీసుకొచ్చి పెట్టుకుంటే సమాజం ఒప్పుకోదు, మీ బంధువులు కూడా ఒప్పుకోరు.
Okay madam. ఇంక మారతాను మేడం.
అర్థం చేసుకోండి, మారి ఆమెతోటి ఉండండి.
ఇంక మారతాను.
ఏమ్మా ఓకేనా?
ఆ!
మంచిదా? మంచిగా చూసి పెళ్లి చేసి
నా కొడుకు నాకు వస్తే లక్షణంగా తీసుకొని పెళ్లి చేస్తాం. మంచి అమ్మాయిని చూసి పెళ్లి చేస్తాం.
చూసి చేసి మంచిగా చేయించుకోండి, ఓకేనా?
ఆ! దానికి ఒకరు భయం పెట్టండి అమ్మ.
దాన్ని మేము చూసుకుంటాం, దాన్ని మెంటల్ ఎక్కిందిలే, మెంటల్ హాస్పిటల్లో జాయిన్ చేస్తాం.
ఆ! మెంటల్ ఎక్కి కనబడుతుంది.
సో ఇది ఈ రోజు సమస్య అయితే comedy, ఒక బాధ ఒక పక్క ఉన్నా కూడా comedy గా జరిగింది అసలు షో. నిజంగా ఇట్లాంటి తల్లులు ఎంతమంది బాధపడుతున్నారు, ఇట్లాంటి ఆంటీలు మాయలలో పడి లైఫ్ని స్పాయిల్ చేసుకోకుండా తల్లిదండ్రులు చెప్పింది విని మంచి లైఫ్ని సెట్ చేసుకోండి. నమస్తే, ఇంకొక ఎపిసోడ్తో మీతో కలుస్తా.